ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి పద్దెనిమిదవ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు Tula rasi వారికి ఏ విధంగా ఉంటాయి. అయితే ఈరోజు దినఫలాల ప్రకారం మీకు మైండ్ బ్లాక్ అయ్యే విషయాలు తెలుస్తాయి. ఎటువంటి విషయాలు మీకు తెలియబోతున్నాయి, ఎటువంటి సంఘటనలు మీ యొక్క జీవితంలో జరగబోతున్నాయి, అలాగే Tula rasi వారు ఈ రోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల ఎటువంటి శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two. ఎటువంటి ప్రతికూల ఫలితాలను పొందుకోబోతున్నారు, ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి వీరు ఏం చెయ్యాలి, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasi గా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా ఈ Tula rasi వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక Tula rasi వారు అలంకార ప్రియత్వాన్ని కలిగి ఉంటారు. అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. ముఖ్యంగా Tula rasi కి చెందిన స్త్రీలను చూస్తే నిలువెత్తు అద్దం ముందు గంటల తరబడి నిల్చుని తమ అందచందాలను చూసుకుని మురిసిపోయే స్వభావం ఉంటుంది. అందంపై ఆసక్తి ఉండటం మాత్రమే కాదు, తెలివితేటలు కూడా వీరికి చాలా అమోఘమనే చెప్పుకోవాలి. తెలివితేటలతో అత్యున్నత శిఖరాలను వీరు చేరుకోగలుగుతారు. వీరి యొక్క జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు వస్తాయి. అయినప్పటికీ వాటిని అధిగమించి ముందుకు సాగుతూ ఉంటారు. అపజయాలు చూసి కృంగిపోయే మనస్తత్వం ఈ Tula rasi వారిలో ఎక్కువగా కనిపించదు. కొన్ని సందర్భాల్లో అంటే చాలా అరుదుగా మాత్రమే వీరు నిరాశ నిస్పృహలకి లోనవుతూ ఉంటారు. అయినప్పటికీ వీరు వాటిని అధిగమించి ముందుకు సాగుతూ ఉంటారు. అలాగే అందరితో కలుపుకొని పోయే తత్వం ఈ Tula rasi వ్యక్తుల్లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. పది మందిలో కలిసి తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకొని వాటి మంచి చెడులను బేరీజు వేసుకొని అమలు చేస్తూ ఉంటారు. అలాగే కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ఎప్పుడూ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అయితే పెద్దలను కలిసి ఒక నిర్ణయం తీసుకోవటం వల్ల మాత్రమే వీరికి బాగా లాభిస్తుంది. తాతల నాటి ఆస్తులు నిలబెట్టడానికి ఎక్కువగా కృషి చేస్తూ ఉంటారు. అలాగే ఈ Tula rasi వ్యక్తులు ప్రేమకు ఎంతటి ప్రాధాన్యతను ఇస్తారో అంతే మోతాదులో స్నేహానికి కూడా ప్రాధాన్యతను ఇస్తారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు వారికి అవసరమైన సలహాలు ఇవ్వటమే కాకుండా ఆర్థిక సహాయాన్ని సైతం చేస్తారు. వీరి జీవిత గమనాన్ని బట్టి వీరి యొక్క స్వభావాన్ని మనం అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరించే స్వభావం ఈ తులారాశి వ్యక్తుల్లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఈ చురుకు స్వభావం వల్ల ఇతరుల దృష్టి కూడా వీరిపైన పడుతుంది. భగవంతుడిపైన భక్తి శ్రద్ధలు కలిగి ఉంటారు. పెద్దలపై గౌరవ మర్యాదలు చూపిస్తారు. అలాగే ఈ యొక్క తులారాశి వారు ఎక్కువగా చిల్లర వ్యాపారాల్లో రాణించే అవకాశాలు ఉంటాయి. వీటితో పాటు వివిధ టెక్నికల్ రంగాల ఉద్యోగులుగా కూడా ఉన్నత స్థాయికి వెళ్లగలుగుతారు. ఈ తులారాశి వారిని ప్రేమించే వారు ఎక్కువ సంఖ్యలో ఉంటారు. దీనికి కారణం విశాలమైన వీరి భావాలు, సాంప్రదాయబద్ధమైనటువంటి వీరి ఆలోచనలనే చెప్పుకోవచ్చు. అలాగే ఈ యొక్క తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం సాంస్కృతిక వ్యవహారాలపై ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. విదేశీ విహారం, విహారయాత్రల వంటి వాటిపైన కూడా ప్రత్యేకమైన ఆసక్తిని ఈ తులారాశి వ్యక్తులు కలిగి ఉంటారు. ఈ తులారాశి వారిలో ఎక్కువ మందికి ప్రేమ వివాహం జరుగుతుంది. ఈ విధంగా ఒకరినొకరు పూర్తి స్థాయిలో అర్థం చేసుకుని ముందుకు సాగుతూ ఉంటారు. ఎటువంటి ఒడిదుడుకులు ఎదురైనా కానీ వాటిని పరిష్కరించుకోగలుగుతారు. వీరిలో ప్రధానమైన బలహీనత ఏమిటంటే చపలచిత్తమైన మనస్తత్వం, అదేవిధంగా సందిగ్ధంలో గడపటం, అతి రాజీ స్వభావంతో పాటు పోట్లాట స్వభావాన్ని వీరు కలిగి ఉండటం. ఈ యొక్క బలహీనతలు వీరి యొక్క జీవితంలో చాలా పెద్ద పెద్ద సమస్యలని సృష్టిస్తాయని చెప్పుకోవాలి. అయితే ఈ యొక్క తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం వీరి యొక్క జీవితంలో వీరిని ప్రేమించే వారు అధిక సంఖ్యలో ఉన్నప్పటికీ వీరిని చూసి వీరు ఎదుగుతుంటే చూసి ఓర్వలేని వ్యక్తులు కూడా కొంతమంది ఉంటారు. వారి వల్ల జీవితంలో ఎప్పుడూ ఏదో ఒక సమస్య మీకు వస్తూనే ఉంటుంది. అయితే ముఖ్యంగా ఇప్పుడు మనం విషయంలోకి వస్తే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి పద్దెనిమిదవ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు ఈ యొక్క తులారాశి వ్యక్తులకి కనుక చూసినట్లయితే మీకు మైండ్ బ్లాక్ అయ్యే విషయాలు తెలిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే చాలా కాలం నుండి మీరు ఒక వ్యక్తిని చాలా గుడ్డిగా నమ్ముతున్నారు. అయితే మీరు పనిచేసే చోట కానీ మిరుగు పొరుగు కుటుంబ సభ్యుల్లో కానీ ఆ వ్యక్తి ఉన్నారు. అయితే చాలా కాలం నుండి వారిని నమ్ముతున్నారు. మీకు మీ సన్నిహితులు వారి గురించి ఎన్నోసార్లు హెచ్చరించారు. అంటే వారు మీ వెనకాల మీ గురించి చెడుగా ప్రచారం చేస్తున్నారని కానీ, లేదా వారు మీ యొక్క శ్రేయోభిలాషులు కాదు, మీ కీడును కోరుకునే వ్యక్తులని కానీ మీ కుటుంబ సభ్యులు సన్నిహితులు ఎన్నిసార్లు మిమ్మల్ని హెచ్చరించినా కానీ మీరు వారిని అలాగే గుడ్డిగా నమ్ముతున్నారు. అయితే మీ యొక్క జీవితంలో ఒక సంఘటన జరుగుతుంది. ఆ సంఘటన ద్వారా మీకు వారి గురించి పూర్తి అవగాహన వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఇన్ని రోజుల నుండి వారు మీతో మాట్లాడుతుందంతా కూడా అబద్ధమని, వారికి మీపైన ద్వేషమే తప్ప ప్రేమ లేదు, అభిమానం లేదు అనే విషయం ఆ సంఘటన ద్వారా మీకు తేట తెల్లమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా మైండ్ బ్లాక్ అయ్యే విషయాలు జరుగుతాయి. ఇది మీకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించేటటువంటి సంఘటన అనే చెప్పుకోవాలి. అయితే తులారాశి వారికి మిగిలిన అంశాలు చూస్తే కనుక ఆర్థిక పరంగా ఆదాయ మార్గాల కోసం మీరు కనుక అన్వేషిస్తున్నట్లయితే దానికి సంబంధించినటువంటి ఒక శుభవార్తనైతే ఈ రోజు దినఫలాల్లో మీరు వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు నూతన వ్యక్తితో పరిచయం ఏర్పడుతుంది. అంటే ఆ వ్యక్తితో పరిచయం దీర్ఘకాలం పాటు కొనసాగే అవకాశాలు కూడా ఉన్నాయి. అంటే కొంతమందితో పరిచయం అనేది కొన్ని రోజుల్లోనే అది ముగిసిపోవటం కానీ లేదా అప్పటికప్పుడే వారితో పరిచయం ఏర్పడుతుంది, ఎక్కడి వారు అక్కడికి వెళ్లిపోతారు. కానీ ఈ వ్యక్తితో పరిచయం, అది స్త్రీ అయి ఉండొచ్చు లేదా పురుషుడై ఉండొచ్చు, కానీ ఈ వ్యక్తితో పరిచయం మీకు దీర్ఘకాలం పాటు కొనసాగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం ఉద్యోగస్తులు కొన్ని సవాళ్లు ఎదుర్కోవలసి ఉంటుంది. ఉద్యోగ జీవితంలో పై అధికారుల నుండి మీరు ఒక మాట పడాల్సి వస్తుంది. ఇది మిమ్మల్ని చాలా బాధకి గురి చేసేటటువంటి అంశం. ఎందుకంటే మీరు చెయ్యని ఒక తప్పు మీరు చేసినట్లుగా చిత్రీకరించబడుతుంది. వారు మిమ్మల్ని అపార్థం చేసుకుని మిమ్మల్ని మాటలు అనటం, నలుగురిలో మిమ్మల్ని అవమానించటం, ఇది మీకు చాలా బాధాకరమైనటువంటి అంశమనే చెప్పుకోవాలి. అయితే మీరు మౌనంగా ఊరుకోండి, లేదంటే కనుక మీరు తప్పు చేయలేదని నిరూపించుకోవటానికి ప్రయత్నం చేయండి. అంతేకాని మీరు తొందరపాటు నిర్ణయాలు అస్సలు తీసుకోకండి. నిజాన్ని ఖచ్చితంగా మీ పై అధికారులు తెలుసుకుని వారు రియలైజ్ అయి మీకు క్షమాపణలు చెప్పే అవకాశాలు కూడా అతి త్వరలోనే ఉంటాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. మీ తోటి ఉద్యోగస్తుల్లో ఒకరు మీతో గొడవకు దిగటానికి ప్రయత్నం చేస్తారు. అంటే కావాలని మీతో గిల్లి కయ్యం పెట్టుకోవటానికి ప్రయత్నం చేస్తారు. అటువంటి వ్యక్తి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మిమ్మల్ని రెచ్చగొట్టి కార్యాలయంలో మీ పరువు తీయటానికి వారు పెద్ద ప్లాన్ వేస్తారు. ఈ విషయంలో తగిన జాగ్రత్తను ఖచ్చితంగా తీసుకోండి. ఎందుకంటే నలుగురిలో మిమ్మల్ని అవమానపరచడానికి వారు ఈ ప్లాన్ వేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. మిమ్మల్ని చాలా రోజులుగా వారు విరోధులుగా భావిస్తున్నారు. మీరు పై అధికారుల ప్రశంసలు పొందుకుంటుంటే, మీ గురించి నలుగురు మంచిగా మాట్లాడుకుంటుంటే చూసి ఓర్వలేని తత్వాన్ని వారు కలిగి ఉన్నారు. ఇటువంటి సమస్యను మీకు తెచ్చిపెట్టడానికి వారు ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా కొన్ని అనుకూల, కొన్ని ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈ రోజు మీకు గడవబోతుంది. కానీ మీరు నమ్మిన వ్యక్తి గురించి నిజమంతా కూడా తేటతెల్లమవుతుంది. అంటే వారు మీ యొక్క మంచిని కోరుకునే వ్యక్తులు కాదు, మీ చెడును కోరుకునే వ్యక్తులే అనే విషయం మీకు తేట తెల్లమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే తులారాశివారు ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. ఆ శ్రీరామచంద్ర ప్రభువుల వారిని, సీతా అమ్మవారిని భక్తి శ్రద్ధలతో ఆరాధించండి. అలాగే మీకు తోచినంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. హనుమాన్ చాలీసా పఠించండి. శుభతిథి ఉన్న మంగళవారం హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. మీ శక్తి మేరకు అవసరాల్లో ఉన్న పేదలకు ఏ రూపంలో అయినా సరే, వస్త్రాల రూపంలో కానీ, వస్తువుల రూపంలో కానీ, లేదా ధన ధాన్యాల రూపంలో కానీ సహాయం చేయండి. అది మీకు ఎంతో పుణ్యఫలాన్ని ఖచ్చితంగా అనుగ్రహిస్తుంది. చూశారు కదండి, రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి పద్దెనిమిదవ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు తులారాశి వారికి ఏ విధంగా ఉంటాయి, మైండ్ బ్లాక్ అయ్యే విషయాలు ఏం జరగబోతున్నాయి, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.